So let's turn to John's Gospel, chapter 1.
యోహాను సువార్త 1వ అధ్యాయం మనం చూద్దాం.
Let me share a few things here.
కొన్ని విషయాలు నేను పంచుకుంటాను మీతో.
First of all, what does it mean when Jesus said to us, "You are the light of the world"?
మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు అని ప్రభు చెప్పినప్పుడు దాని అర్థం ఏంటి?
That is found in Matthew 5. Jesus said to his disciples, "You are the light of the world."
మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కూడా ప్రభు తన శిష్యులతో ఈ విధంగా చెప్పారు, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు.
Let me show you that first of all in John's Gospel, chapter 8
యోహాను సువార్త 8వ అధ్యాయంలో చూద్దాం,
and verse 12.
8:12.
Here, the Lord said, "I am the light of the world."
ఇక్కడ ప్రభు ఏం చెప్పారంటే, నేను లోకమునకు వెలుగును.
But read this, what he said after that.
కానీ తర్వాత ఆయన ఏం చెప్పారు చూడండి,
Chapter 9, verse 5.
9:5,
While I'm in the world, I'm the light of the world.
నేను ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగును.
But then after 33 and a half years, he went up to heaven. He was not in the world anymore.
33.5 సంవత్సరాల తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళాడు. ఆయన ఈ లోకంలో లేడు భౌతికంగా.
He says that in John 17, "Father, I'm no longer in the world, I'm coming up to you."
యోహాను 17లో ఆయన చెప్పారు, ప్రభువా నేను ఇంక ఈ లోకంలో ఉండను, మీ దగ్గరకు వస్తున్నాను తండ్రి.
So now if he's gone, then who's the light of the world?
మరి ఇప్పుడు ఆయన పరలోకంకి వెళ్ళిన తర్వాత ఇక్కడ లోకానికి వెలుగు ఎవరు మరి?
While I'm in the world, he said, he's the light of the world.
నేను ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకమునకు వెలుగును.
And the disciples can ask, "Lord, what about after you go?"
మరి శిష్యుల విధంగా అడిగి ఉండొచ్చు, ప్రభువా మరి మీరు వెళ్ళిపోయిన తర్వాత ఏంటి, ఎవరు వెలుగు?
Yeah, you see Matthew 5 and verse 14.
మత్తయి 5:14లో మనం చూస్తాం,
After Jesus has gone up to heaven,
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ లోకానికి ఎవరు వెలుగై ఉన్నారు?
who is the light of the world? Matthew 5:14, Jesus told his disciples, "You are the light of the world."
మత్తయి 5:14లో యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో ఈ విధంగా చెప్పారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
If you are a disciple of Jesus Christ,
నీవు ప్రభు యొక్క శిష్యుడు అయితే
Jesus says to you, you are the light of the world.
నీకే చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు, నీవు ఈ లోకమునకు వెలుగై ఉన్నావు.
So if somebody asks me, Brother Zac, who's the light of the world now?
ఇప్పుడు నన్ను ఎవరైనా జాక్ గారు మరి ఇప్పుడు లోకానికి వెలుగు ఎవరు అని అడిగితే
I say me
నేనే అని చెప్తాను.
and other disciples of Jesus.
మరియు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఇతర శిష్యులందరూ
All of us together.
మేమందరం కలిసి
We are the light of the world.
మనము లోకమునకు వెలుగై ఉన్నాం.
Now, all of you who are listening to me, do you believe this simple sentence?
ఇప్పుడు నేను చెప్పేది వినే మీరందరూ ఒక చిన్న మాట నమ్ముతున్నారా?
Matthew 5:14.
మత్తయి 5:14, నీవు, మీరు, నీవు నీవు ఈ లోకమునకు వెలుగై ఉన్నావు.
You are the light of the world.
Do you recognize that you're supposed to be the light of the world?
నీవు ఈ లోకమునకు వెలుగై ఉన్నావని అసలు నువ్వు గుర్తిస్తున్నావా?
There must be no darkness in you.
నీలో చీకటి ఏమాత్రం ఉండకూడదని.
So when Jesus was here, his light was perfect.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆ వెలుగు ఎంతో పరిపూర్ణంగా ఉంది.
And he wants to make our light also perfect.
కాబట్టి మన వెలుగు కూడా పరిపూర్ణంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు.
We cannot produce the light.
ఆ వెలుగును మనము ఉత్పత్తి చేయలేము.
Jesus will produce it in us through the Holy Spirit.
పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఆ వెలుగును మనలో ఉత్పత్తి చేస్తారు.
And what is this light meaning?
ఏంటి వెలుగు అంటే అర్థం ఏంటి అసలు?
Many people think light means correct doctrine.
అనేక మంది వెలుగు అంటే సరి అయిన సిద్ధాంతం అని అనుకుంటారు.
But the Pharisees had correct doctrine.
కానీ పరిసయ్యులు సరి అయిన సిద్ధాంతాన్ని కలిగి ఉన్నారు వాళ్ళు.
And what did Jesus tell them?
మరి యేసుక్రీస్తు ప్రభు వారితో ఏమన్నారు?
They were not light, they were full of darkness.
వాళ్ళు వెలుగు సంబంధులు కాదు, చీకటి సంబంధులు.
I'll show you two things in Matthew 23.
మత్తయి సువార్త 23లో రెండు విషయాలు మీకు నేను చూపిస్తాను.
First of all, I want to show you that Jesus gave a certificate to the Pharisees that their doctrines were all correct.
మొట్టమొదటి యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా తానే చెప్పారు, పరిసయ్యులు చెప్పేవన్నీ సరి అయినవే, వారి సిద్ధాంతాలన్నీ సరి అయినవే.
Not some of their doctrines, but all of their doctrines.
వారు చెప్పే వాటిలో ఏదో కొన్ని సరి అయినవే చెప్పలేదు, వాళ్ళు చెప్పేవన్నీ సరి అయినవే.
According to the Old Testament standard.
పాత నిబంధన ప్రమాణం ప్రకారం
They were not in the New Testament.
వారు క్రొత్త నిబంధనలో లేరు.
But according to the Old Testament standard given by Moses, their doctrines were all 100% correct.
మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం, పాత నిబంధన ప్రకారం వాళ్ళు చెప్పేవన్నీ కూడా సరి అయినవే చెప్తున్నారు.
And who gave them that certificate?
ఎవరిచ్చారు వారికి అది?
Jesus.
యేసుక్రీస్తు ప్రభువారే వారికి సర్టిఫికేట్ ఇచ్చారు.
Matthew 23, verse 2 and 3.
మత్తయి సువార్త 23:1-2.
In the first verse, it says Jesus spoke to his disciples.
యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఇట్లా అన్నారు.
And this is what he's telling his disciples.
శిష్యులకి ఏం చెప్తున్నారంటే,
The Pharisees are sitting in this chair of Moses.
శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు.
And listen to this now.
ఇప్పుడు వినండి,
Everything that they tell you to do, you must do.
వారు మీతో చెప్పు వాటిని అన్నిటినీ అనుసరించి గైకొనుడి.
What does that mean?
ఏంటి దాని అర్థం?
That means everything they are teaching is correct.
అంటే వాళ్ళు బోధించేదంతా సరి అయిందే.
Jesus is saying that.
యేసు ప్రభువే చెప్తున్నారు.
Now, Jesus will not say everything that the Roman Catholics teach you to do, do.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి రోమన్ క్యాథలిక్స్ చెప్పేయన్నీ మీరు చేయండి అని ఆయన చెప్పడు.
He will not even say about the Pentecostals, everything the Pentecostals tell you to do, do.
పెంటికోస్టుల వాళ్ళు చెప్పేయన్నీ మీరు చేయండి అని ఆయన చెప్పరు ఇప్పుడు.
They've also got some wrong doctrines.
ఎందుకంటే వాళ్ళు కూడా తప్పుడు సిద్ధాంతాలు కలిగి ఉన్నారు.
Or he will not say what the Jehovah's Witnesses say to you do, do.
లేకపోతే యెహోవా సాక్షులు చెప్పేవన్నీ మీరు చేయండి అని చెప్పరు.
But if Jesus says about one particular group, whatever they tell you to do, do,
కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ప్రత్యేకమైన గుంపు గురించి వాళ్ళు చెప్పేవన్నీ మీరు అనుసరించండి అంటే ఏంటి అర్థం?
that means their doctrines are all correct.
అంటే వాళ్ళ సిద్ధాంతాలన్నీ సరైనవని.
But even though their doctrines were all correct, they did not have light.
వాళ్ళ సిద్ధాంతాలన్నీ సరిగా ఉన్నా సరే అయినా వెలుగులేదు వాళ్ళకు.
Because the same group of Pharisees,
ఎందుకంటే అదే పరిసయ్యుల గుంపు
Jesus said about them,
యేసుప్రభు వారి గురించి ఏం చెప్పారంటే,
this whole chapter, he's talking to the Pharisees,
ఈ అధ్యాయం అంతా పరిసయ్యుల అధ్యాయం ఇది.
and he finally tells them,
చివరిగా ఏం చెప్పారంటే
verse 33,
33,
you serpents, you brood of vipers, how will you escape the sentence of hell?
సర్పములారా సర్ప సంతానమా, నరక శిక్షను మీరు ఎలాగూ తప్పించుకొందరు.
What is he saying to them?
ఏం చెప్తున్నారు వాళ్ళకి?
Your doctrines are all correct,
మీ సిద్ధాంతాలన్నీ సరైనవిగా ఉన్నాయి,
but you're all going to hell.
అయినా మీరందరూ నరకానికి వెళ్తున్నారు.
Do you think that applies to many Christians today?
ఈనాడు అనేక మంది క్రైస్తవులకి అది అన్వయించబడుతుందని మీరు అనుకుంటున్నారా?
Where the Lord looks at them and says, your doctrines are all correct,
ప్రభు వాళ్ళ వైపు చూసి మీ సిద్ధాంతాలు బాగున్నాయి,
but you will not escape the punishment of hell.
కానీ నరక శిక్షను మీరు తప్పించుకోలేరు.
You who are listening to me, please think about it.
ఇప్పుడు నా మాటలు వింటున్న వారు దయచేసి మీరు ఆలోచించండి.
Don't say we are sitting in CFC, the doctrine here is a very good doctrine.
మేము CFC సంఘంలో కూర్చొని ఉన్నాం, ఇక్కడ సరి అయిన సిద్ధాంతాలు బోధిస్తున్నారు.
That doctrine is not the light.
ఇక్కడ వెలుగు అంటే సిద్ధాంతం కాదు.
Doctrine is important, but that is not the light.
సిద్ధాంతం ఎంతో ప్రాముఖ్యమైంది, కానీ అది మాత్రం వెలుగు కాదు.
We can say a doctrine is like a vessel to contain the light.
సిద్ధాంతం అనేది వెలుగుని పట్టించటానికి ఒక పాత్ర వంటిది.
You know, if you have a cup and it's got holes in it, then all the water will drain out.
ఒకవేళ ఒక పాత్ర కలిగి ఉండి అందులో రంధ్రాలు ఉన్నట్లయితే నీళ్ళన్నీ కిందకు పోతాయి.
So the doctrine alone is not enough.
కాబట్టి కేవలం సిద్ధాంతం కలిగి ఉంటే సరిపోదు.
When Paul wrote to Timothy,
పౌలు తిమోతికి రాసినప్పుడు
he told him two things.
రెండు విషయాలు చెప్పాడు.
See 1 Timothy chapter 4.
మొదటి తిమోతి 4వ అధ్యాయం.
It's very important for you to understand this.
కాబట్టి దీన్ని అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం మీరు.
I believe it applies to many of you who are listening to me now.
కాబట్టి ఇప్పుడు నా మాటలు వింటున్న మీలో అనేక మందికి ఇది అన్వయించబడుతుంది, వినండి జాగ్రత్తగా.
Because Paul writes this even to his closest co-worker, Timothy.
పౌలుకి ఎంతో సన్నిహితమైన తన తోటి పనివాడైన తిమోతికి రాస్తున్న మాటలు ఇవి.
1 Timothy 4:16.
మొదటి తిమోతి 4:16.
He says, pay close attention to two things.
ఇక్కడ రెండు విషయాల గురించి జాగ్రత్త వహించమని చెప్పాడు.
Yourself and your teaching.
నిన్ను గూర్చి నీ బోధన గూర్చి.
That means, first of all, your life.
మొట్టమొదట నీ జీవితం.
Pay close attention to your life.
కాబట్టి నీ గురించి, నీ జీవితం గురించి జాగ్రత్త వహించు.
That means pay close attention that your thoughts are pure
కాబట్టి నీవు ఎటువంటి తలంపులు కలిగి ఉంటున్నావో చూసుకో.
and that your speech is without anger, pure,
కాబట్టి నీవు పవిత్రమైన మాటలు మాట్లాడుతున్నావా, కోపపడకుండా మాట్లాడుతున్నావా,
and that you are righteous with money.
డబ్బు విషయంలో నీతిమంతుడివై ఉన్నావా?
Pay close attention to your life.
కాబట్టి మొట్టమొదట నీ జీవితం గురించి జాగ్రత్త వహించు.
And secondly, also to your teaching, the doctrine.
తర్వాత నీ బోధన గురించి కూడా జాగ్రత్త కలిగి ఉండుము.
Both are important.
రెండు ఎంతో ప్రాముఖ్యమైనవి.
It's like the two legs that we stand on.
మనము నిలబడటానికి ఉపయోగపడే రెండు కాళ్ల వంటివి ఇవి.
See, when a baby is born, the legs are very small.
ఒక చిన్న బిడ్డ జన్మించినప్పుడు కాళ్ళు చాలా చిన్నగా ఉంటాయి.
But as they grow, both legs grow same size.
కానీ వాళ్ళు ఎదిగేటప్పుడు రెండు కూడా ఎదుగుతుంటాయి ఒకే విధంగా. రెండు కాళ్ళు,
You don't find a person with one long leg and one short leg.
ఒక పెద్ద కాలు ఒక చిన్న కాలు ఉన్న మనిషిని మనం చూడం.
But many Christians are like that.
కానీ అనేక మంది క్రైస్తవులు ఆ విధంగా ఉన్నారు.
The doctrine is all perfect.
సిద్ధాంతం అంతా బాగుంటుంది,
The teaching is very little. The life is very little.
కానీ వాళ్ళ జీవితాలు చాలా చిన్నగా ఉంటాయి.
So turn now to John chapter 1.
ఇప్పుడు యోహాను 1వ అధ్యాయం మనం చూస్తే,
John saw the same thing in the dead churches in the first century.
మొదటి శతాబ్దంలోని మృతమైన సంఘాల్లో ఇవే చూశాడు యోహాను.
So if John was living today,
ఒకవేళ యోహాను ఇప్పుడు జీవిస్తున్నట్లయితే
this is what he'll preach to the churches.
సంఘాలకు ఇవే బోధించేవాడు ఆయన.
This is what he'll preach in Telangana and Andhra.
Andhra, Telangana ప్రాంతాలకు ఇవే చెప్పేవాడు.
John's Gospel and First John letter.
యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి పత్రిక.
You must all read these two books very carefully.
ఈ రెండు పుస్తకాలు ఎంతో జాగ్రత్తగా మీరు అందరు చదవాలి.
John's Gospel
యోహాను సువార్త,
and First Letter of John.
యోహాను రాసిన మొదటి పత్రిక.
Turn with me to John chapter 1, verse 4.
యోహాను సువార్త 1వ అధ్యాయం 4వ వచనం.
It says about Jesus,
ఇక్కడ యేసు ప్రభు గురించి చెప్పబడింది.
in him was life, and that life was the light of men.
ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
So there we learn what the light is.
మరి ఇక్కడ వెలుగంటే ఏంటో తెలుసుకోవచ్చు.
Light is not doctrine,
ఇక్కడ వెలుగంటే సిద్ధాంతం కాదు,
not teaching.
ఒక బోధ కాదు,
Life.
జీవం.
Which life?
ఏ జీవం?
The life of Jesus.
యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవం.
How much light do you have in your life?
నీ జీవితంలో ఎంత వెలుగు కలిగి ఉన్నావు?
How much of the life of Jesus you have in you, that is the light you have.
యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవాన్ని నువ్వు ఎంత కలిగి ఉంటే అంత వెలుగును మాత్రమే నువ్వు కలిగి ఉండగలవు.
The rest is all darkness, even if your doctrine is all correct.
మిగిలిందంతా నీ సిద్ధాంతం ఎంత సరిగా ఉన్నా చీకటే.
Dear brothers and sisters, I'm saying this in love
నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతో ప్రేమతో మీతో చెప్తున్నాను నేను,
because I don't want you to deceive yourself.
ఎందుకంటే మిమ్మల్ని మీరు మోసపరచుకోవాలని నేను అనుకోవట్లేదు.